Audio Jungle.
Narayanpet జిల్లా మరికల్ మండల కేంద్రంలో ఆత్మకూరు రోడ్డులో ఉన్న సూర్యచంద్ర ఫంక్షన్ హాల్లో నిర్వహించిన షాదీముబారక్,కళ్యాణలక్ష్మి అరవై మూడు చెక్లను వివిధ గ్రామాల లబ్ధిదారులకు పంపిణీ చేశారు ఎమ్మెల్యే పర్ణికారెడ్డి. వాకిటి శ్రీహరి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలతో పాటు సంక్షేమ పథకాలను పార్టీలకు అతీతంగా అర్హులందరికీ అందజేస్తామని పేట ఎమ్మెల్యే డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి, మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అన్నారు. గురువారం మండల కేంద్రంలోని సూర్యచంద్ర కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన కళ్యాణ లక్ష్మి షాదీముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యేలు పాల్గొని లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించి గ్రామ గ్రామాన ప్రజల సమస్యలు తెలుసుకున్నామన్నారు. గత ప్రభుత్వం ప్రజా సమస్యలను గాలికి వదిలేశారన్నారు. అర్హులందరికీ ప్రభుత్వం అందించే ఆరు గ్యారంటీ పథకాల సంక్షేమ ఫలాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమం వివిధ గ్రామాల ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్లు, దానిలో ముఖ్యంగా మా అంకుల్ అని పిలుచుకుంటా, మా బాబాయ్ లాంటి వాడు కాబట్టి శ్రీహరి అంకుల్ గారికి, మరి అధికారులకి, మరి మిగతా మరికల్ మండలం గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంకా శ్రీహరి శ్రీహరి అంకుల్ అన్ని చెప్పేసిండు. మరి నేనైతే ముఖ్యంగా ఈ కార్యక్రమం గురించి మాట్లాడతా. దాంట్లో కళ్యాణ లక్ష్మి షాదీముబారక్ చెక్ పంపిణీ గురించి మాట్లాడదాం. ఇంకా మా చెక్లు ఎప్పుడు వస్తాయి, ఏమైపోయినా మా చెక్లు వస్తాయో రావో, ప్రభుత్వం మారిపోయింది, ఆ మస్తు సందేహాలు ఉండే అందరికీ. అవునా? నవ్వుతున్నారంటే ఉన్నట్టే. ఎక్కడ పోలేదమ్మా, ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఆగింది. ఏవైతే మీ దరఖాస్తు చేసుకున్నారో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్కి ఆ చెక్లు పంపిణీ ఈ రోజు మీకు అందజేయడం జరుగుతుంది. దీంతో పాటు ఎవరైతే ఇంకా పెండింగ్ స్టేటస్ లో ఉన్నాయని వచ్చుంటారు చాలా మంది, మాకు ఇంకా కాలేదమ్మా అని చెప్పి, అవన్నీ కూడా తప్పకుండా మీ అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. ఆ పెండింగ్ స్టేటస్ నుంచి మీకు కూడా ఒకరోజు ఇలానే మళ్ళీ ఏర్పాటు చేసి మీకు చెక్ల పంపిణీ అనేది కూడా చేస్తామనేది కూడా మళ్ళీ తెలియజేయడం తెలియజేసుకుంటున్నాను. మండలం నుంచి విపరీతమైన దరఖాస్తులు వచ్చినాయి. చాలా సంతోషం అమ్మా. ఏదైతే ప్రజాపాలనలో మీరందరూ కూడా విజయవంతం చేసిండ్రు, ఏవైతే మీ ఇల్లులు, పెన్షన్లు, ముఖ్యంగా ఈ రెండే అడుగుతారు మా అమ్మలు.
మాకు ఇల్లు లేదు, మాకు పెన్షన్ లేదు అని అడుగుతారు. వాటి కోసం కాకుండా ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీల దరఖాస్తు కూడా ఒకటే దరఖాస్తు పత్రంతో మీరు ఏదైతే దరఖాస్తు చేసుకున్నారో తప్పకుండా ఇంట్లో అర్హులైన వారికి, ఆ ఊర్లో అర్హులైన వారికి తప్పకుండా అందజేసే బాధ్యత కూడా మేమందరం తీసుకొని మీ ముందుకు వస్తాం. ముందుగా ఇంతకు ముందు చెప్పినట్టు పార్టీలకు అతీతంగా అర్హులైతే తప్పకుండా వాళ్ళకు చెందుతుంది, దీంట్లో సందేహం అనేది లేదు. దీంతో పాటు ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి గ్రామం నుంచి విచ్చేసిన లబ్ధిదారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఒక్క ప్రశ్న ఉందమ్మా. పైసలు నవ్వుతారు. ఒకటే అమ్మ నా సలహా, నా సూచన, దానికి ఏవైతే చెక్ల పంపిణీతో వచ్చే డబ్బులు జాగ్రత్తగా వాడుకోండి అనేది ఒకటే చెప్తా. దాని తర్వాత అది మీ ఇష్టం. ఏదైతే కొత్త జంటకి కాస్త కూస్తే ఇంకా కొంచెం అవసరాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం అందజేస్తారని అనుకుంటూ ఆలోచించుకొని దాని తర్వాత మీ ఇష్టం. అది నా సూచన మాత్రమే, నేను చెప్పినాను కాదు, అది మీ ఇష్టం కాబట్టి మీ అందరు కూడా మళ్ళొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముందుగా ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేస్తున్నందుకు ఈ నియోజకవర్గ మనందరి ప్రియతమ నాయకురాలు పరికమ గారికి, అదే మాదిరిగా ఈ మండల నియోజకవర్గం మొత్తం ప్రస్తావన మొత్తం కాన్స్టిట్యూన్సీ ఈ మండలం మరికల్ మండల సర్పంచ్ గారికి, ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, మరికల్ మండల ముఖ్య నాయకులందరికీ, అదే మాదిరిగా ఈ కార్యక్రమంలో మరికల్ మండలంలో ఉన్నటువంటి మక్తల్ నియోజకవర్గం సంబంధించిన నాలుగురు చింతనూరు, ఎక్లాస్పూరు, జిన్నారం, కర్నూలు గ్రామ ముఖ్య నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా మరికల్ మండల, అదేవిధంగా మరికల్ మండలంలో ఉన్నటువంటి చింతనూరు ఈ నాలుగు గ్రామాల ప్రజానీకానికి అందరికీ కూడా ఎంతో నమ్మకంతో బీద బడుగు బలహీన వర్గాల ఆకలిని చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీని నమ్మి ఎలక్షన్లలో మేము చెప్పిన మాటలు మీరు విశ్వసించి నిన్నటి వరకే రాజకీయాలు, రేపు లబ్ధి కార్యక్రమాలు చేకూర్చేటప్పుడు నూటికి నూరు శాతం ఆయా గ్రామంలో ఉన్న బీదలు బడుగులు ఏ ఇండ్లైతే పడిపోయినాయో, ఏ ఇండ్ల మీద అయితే బరకాలు కప్పిండ్రో, ఏ ఇండ్లు పెంకుటింట్లో ఎవరు ఇల్లు లేక ఊహించి పెట్టిపోయినో ఫస్ట్ ప్రాధాన్యం ఆ బీదవాడికే ఉంటుందనే మాట ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ద్వారాగా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి సోదర సోదరిమణులారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. గతం మాదిరిగా కాదు, ఇప్పుడు ఏ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.